ఆదిశంకరాచార్యుల స్థాయి వారికే మొత్తం జీవితంలో ఒకే ఒక్క విగ్రహం, ఒకే ఒక్క రూపం దైవానికి వాళ్ళు ఆపాదించుకొని, ధ్యానించుకొని చేయగలగటం కుదిరింది. ఒక జన్మకి ఒకటే సరిపోయింది. అలాంటిది స్థపతులు వందల్లో, వేలల్లో దేవతా విగ్రహాల్ని ఎలా ధ్యానించుకోగలుగుతున్నారు?
మనకు భారతదేశంలో శిల్పులు, ఈ శిల్పులు 5 రకాల శిల్పులు. సువర్ణ తామ్ర పాషాణ వంశాయ కుంభకార ఏతాని శిల్పి సంయుతాని అని.
మీకు శిల్పిగా, స్థపతిగా తర్ఫీదిచ్చే రోజుల లోపల ఏ ఏ వస్తువులతో తయారు చేయటం?
కరెక్ట్. స్థపతి అంటే ఏమిటి? స్థపతీనాం స్థాపనార్హ స్యాత్ సర్వశాస్త్ర విశారద నా హీనాంగో అతిరిక్తాంగో ధార్మికస్తు దయాపరః గణితజ్ఞ పురాణజ్ఞ వాస్తు విద్యాబ్దపారగాన్. వీటన్నిటికీ మించి నటరాజ 9 రకాల శివుడు నాట్య భంగిమలతో శిల్పాలు కావాలంటాడు. ఈనాటి శిల్పులు చెయ్యలేని అనల్పకల్పనా చాతుర్యాన్ని పల్లవ శిల్పి ఆనాడే కల్పించి మనకు చూపించాడు.
ఇప్పుడు ఒక శిల్పి రకరకాల వస్తువులతో విగ్రహాలు తయారు చేయగలడు. ఒక శిల్పికి ఒక విగ్రహం చెయ్యాలి అని, ఉదాహరణకి ఒక శివలింగం తయారు చేయాలి. ఎన్ని రోజులు పడుతుంది?
శివుడు ఉన్నప్పుడు శివుడిలో రకరకాలు మీకు అష్టాదశ శివమూర్తులు ఉంటాయి.
తెలుగు ప్రాంతాల్లో మనకు కనిపించే శిల్పాలకి, ఇక్కడ శిల్పులు చెక్కే శిల్పాలకి, తమిళనాడులో, కేరళలో, కర్ణాటకలో, మహారాష్ట్రలో, గుజరాత్లో, ఉత్తర భారతంలో కనిపించే విగ్రహాలకి ఏమైనా తేడా ఉంటుందా?
ఒకే సమకాలీనంగానే రకరకాలుగా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి మనం రాజకీయ పార్టీలనే తీసుకోండి.
3టీవీకి స్వాగతం. మన మధ్య ఈరోజు ఈమని శివనాగిరెడ్డి గారు ఉన్నారు. వారితో మనం శిల్పశాస్త్రానికి సంబంధించిన కొన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఒక మనకి భక్తి చూసుకున్నప్పుడు సాకార భక్తి, నిరాకార భక్తి ఉంటుంది. సాకార భక్తి లోపల ఒక విగ్రహాన్ని ఊహించుకొని పూజించటం అనేది ఒక పద్ధతి. ఒక దైవానికి ఒక రూపాన్ని ఇచ్చేసి ఆ రూపాన్ని పూజించటం. అయితే ఒక భక్తుడు లేదా పెద్ద పెద్ద వ్యక్తులనే తీసుకుందాం, శంకరాచార్యులు కానీ, రామానుజాచార్యులు కానీ, మధ్వాచార్యులు కానీ, వారు జీవితాంతం కూడా ఒకే ఒక విగ్రహాన్నే ఊహించుకొని ఆ విగ్రహం మీదే రూపంని ధ్యానించుకొని ఆ విగ్రహం మీద ఆరాధన చేసుకుంటూ వెళ్ళారు. అలాంటిది స్థపతి, ఒక శిల్పి వందల్లో, వేలల్లో విగ్రహాల్ని చెక్కాల్సుంటుంది. ఆ చెక్కటం కూడా ఆ విగ్రహం పూర్తిగా తయారైన తర్వాత ఎంతమంది భక్తులున్నారో అందరినీ మోహింపచేసే విధంగా ఉంటుంది. ఒక భక్తుడికి అలా ఆదిశంకరాచార్యుల స్థాయి వారికే మొత్తం జీవితంలో ఒకే ఒక్క విగ్రహం, ఒకే ఒక్క రూపం దైవానికి వాళ్ళు ఆపాదించుకొని, ధ్యానించుకొని చేయగలగటం కుదిరింది. ఒక జన్మకి ఒకటే సరిపోయింది. అలాంటిది స్థపతులు వందల్లో, వేలల్లో దేవతా విగ్రహాల్ని ఎలా ధ్యానించుకోగలుగుతున్నారు? ఆ రూపాన్ని ఎలా మలుచుకోగలుగుతున్నారు? ఇదెలా సాధ్యం?
ఇది ఏం చేయాలంటే మనకు భారతదేశంలో శిల్పులు, ఈ శిల్పులు 5 రకాల శిల్పులు. వాటిని మనం పంచదాయలు అని తెలంగాణలో అంటారు, పంచానం వారు అంటారు. అంటే మన శివుని యొక్క 5 ముఖాల్లో నుంచి 5 వృత్తుల పని వాళ్ళు పుట్టుకొచ్చారు అనేది ఒక విధానంగా మనకు అందుబాటులోకి వస్తున్నటువంటిది. వాటిల్లో సువర్ణ తామ్ర పాషాణ వంశాయ కుంభకార హేతాని శిల్పి సంయుతాని అని మీకు మందడంలో రుద్రమదేవి శాసనం తెలియజేస్తుంది అన్నమాట. అత్యద్భుతమైనటువంటిది. కుమ్మరాయన్న కూడా శిల్పిగా, స్థపతిగా సంబోధించింది.
హ్మ్.
అంత ఉన్నత స్థితి కుమ్మరాయన కూడా ఇచ్చింది. ఇవ్వాలి నిజంగా మొట్టమొదటి శిల్పి ఆయన కదండి. మట్టిని పిసికింది ఎవరు, ఆకారాన్ని చేసింది ఎవరు, ఆయన కదా.
అవును.
చూసారా, ఇది 1261వ సంవత్సరం శాసనం. ఇది మన మందడం గుంటూరు జిల్లా అమరావతిలో ఉందన్నమాట. అలా ఆలోచిస్తే ఈ శిల్పులు ఎవరు అంటే అనువంశికంగా నిజంగా మొట్టమొదట కొత్త రాతి యుగంలో మనం ఈ కొత్త రాతి యుగంలో మొట్టమొదటి బొమ్మలు తయారు చేయడం ప్రారంభమైంది. రకరకాల బొమ్మలు, అది జంతువు కావచ్చు, అమ్మ తల్లి కావచ్చు, ఇంకా ఆడుకునేవి కూడా కావచ్చు. ఆ తర్వాత అదే క్రమం కొనసాగింది. ఎక్కడి దాకా ఎందుకు, హైదరాబాద్లో ఉన్న కొండాపూరు, పెద్ద బంకూరు, ధరణికోట, అసలు మదర్ గాడేస్ విగ్రహాలు కొన్ని వందలు దొరికాయి.
హ్మ్.
వందలే. అది ఒక ఆరాధన క్రమాన్ని తెలియజేస్తుంది అన్నమాట. అప్పుడే అమరావతిలో ఒక చిన్న ఇష్టలింగం దొరికింది. ఆ ఇష్టలింగం ఇంతే ఒక 2 సెంటీమీటర్లు ఉంటుంది. చుట్టూ మధ్యలో శివలింగం, చుట్టూ 4 ముఖాలతో ఉన్న శివుడు. దాన్ని ముఖలింగం అంటాం మనం. ఆ రోజుల్లో 2000 years old అలా రూపుదిద్దుకున్నటువంటి మనకున్నాయి. దీనికి నేనేం చెబుతానంటే, ఎవరు చేశారు అవి? అవి చేసింది కుమ్మరాయనే నిజంగా.
హ్మ్.
అప్పటికి శిల్పి కాదు, ఒక కుమ్మరాయనే ఆయన దగ్గరికి వెళ్ళి, ఒరే నాకు ఈ బొమ్మ చేసి నాకు ఇలా కావాలని మీరు అడుగుతారు కదా, టైలర్ దగ్గరికి వెళ్ళి నాకు జేబు ముందు పెట్టు, వెనక పెట్టు, ఇవన్నీ మీరు ఎలా చెబుతారు?
అవును.
ఒక నగలు చేసేటువంటి ఒక జ్యువెలర్ దగ్గరికి వెళ్ళి మీరు ఇదిగో నా లోలాకులు ఇలా ఉండాలి, నా ముక్కు బేసర ఇలా ఉండాలి అని మనం చెప్పి కదా చేయించుకుంటాం. అతను కూడా ఏం చేస్తాడు, ఇట్లా 10 మంది 10 రకాలుగా చెప్పారు, ట్రెండ్ ఇలా నడుస్తుంది, తను మరిన్ని సృజన చేసి మరిన్ని కొత్తవి బయటకు తీసుకొస్తాడు. అలాగే జరుగుతూ ఉంటాయి. ప్రతిమా లక్షణంకి వచ్చేతలకి పరిమితులు ఉన్నాయి. ఎందుకు పరిమితులు ఉన్నాయి? ఇవన్నీ కూడా మతపరంగా శైవం, శైవాగమం, వైష్ణవం వైష్ణవాగమం, శక్తి శక్తి ఆగమాలు, ఇలా కొన్ని ఆగమాలు అనేవి మాన్యువల్స్, నియమ నిబంధనలు ఏర్పరిచాయి. ఏటికి? ప్రతిమా లక్షణానికి. ఏమిటి ప్రతిమా లక్షణం అంటే, ప్రతిమకు ఒక లక్షణం ఉంటుంది. ఎలా ఉంటుంది? ఉదాహరణకి గణపతి, నేను గతంలో కూడా ఒకసారి చెప్పాను. గణేశం పురుషాకారం గజవక్త్రం గజాననం లంబోదరం బృహత్కాయం ఏకాననం త్రిలోచనం కరస్థల చబుకంచైవ గజహస్త సంయుతం నాగయజ్ఞోపవీతంచ. ఇట్లా కొన్ని దాని లక్షణం, గణపతి యొక్క లక్షణం మాకేం చెబుతారు? ఒక దీన్ని ధ్యాన శ్లోకం అంటాం. ప్రతిమ, ప్రతిమా లక్షణం, ఈ రెండింటిని కలిపి ధ్యాన శ్లోకంగా చెప్పి మేము దాన్ని ధారణ చేసి దాన్ని మేమేం చేయాలి? ఇల్లుస్ట్రేట్ చేయాలి.
హ్మ్.
ఏమన్నా పురుషాకారం, గజవక్తరం, ఏనుగు ముఖం ఉండాలన్నాం, అన్నామా లేదా?
అవును.
అది ఏనుగు ముఖం మేము డ్రా చేస్తాం, తెలుసు కాబట్టి. అలా మాకు శిల్ప కళాశాలలో లేక, శిల్ప కళాశాలలు ఏర్పడక ముందు గురుకులాలు ఉండేవి. అంతకుముందు ఒక శిల్పాచార్యుడు ఎవరున్నారో ఆయన ఇంట్లో అనువంశికంగా తాను తన కుటుంబ సభ్యులు నేర్చుకుంటూ పోతూ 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 క్రమంగా వాళ్ళే స్థపతులుగా రూపుదిద్దుకుంటారు. అలా మనకు ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ఏం చేస్తుందంటే, ఇందాక నేను శిల్పాచార్యుడు, ఆ శిల్పాచార్యుడు స్థపతి, శిల్పి, తక్షకి, వర్ధకి, సూత్రగ్రాహి, స్థపతి, ఇలా 4 గ్రేడ్లో ఉంటారు వాళ్ళు అనుభవం పెరిగే కొద్దికి. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది? దీనికి ఏం చెప్పారు? స్థపతి అంటే ఏమిటి? స్థపతీనాం స్థాపనార్హ స్యాత్ సర్వశాస్త్ర విశారద నా హీనాంగో అతిరిక్తాంగో ధార్మికస్తు దయాపరః గణితజ్ఞ పురాణజ్ఞ వాస్తు విద్యాబ్దపారగాన్. స్థపతి అనేవాడు ఎవరు? స్థపతీనాం స్థాపనార్హ స్యాత్, స్థాపించే అర్హత కలిగి సర్వశాస్త్ర విశారద, అన్ని శాస్త్రాలు తెలిసి ఉండాలి.
హ్మ్.
ఏ శాస్త్రం? మీరు శాస్త్రం అని ఏదైతే అనుకున్నారో అదిగో అన్ని శాస్త్రాల్లోనూ ఆయనకి గణితజ్ఞ.
పైగా నిష్ణాతుడు.
దాని తర్వాత పురాణజ్ఞ, పురాణాలన్నీ తెలిసి ఉండాలి.
ప్రాణజ్ఞ.
శైవ పురాణం, వైష్ణవ పురాణం, భాగవతం, రామాయణం. లేకపోతే రేపు పొద్దున మీరు ఆలయ కుడ్యాలపై, స్తంభాలపై, కప్పులపై, అధిష్టానంపై బొమ్మల్ని ఎలా చెక్కుతారు మీరు?
హ్మ్.
చెక్కాలంటే చెక్కాలి కదా. ఉదాహరణకు నేను ఒకటి ఇందా తాడిపత్రిలో చింతల వెంకటరమణ స్వామి దేవాలయం ఉంది. అది ఎవరంటే పెమ్మసాని తిమ్మానాయుడు, రామలింగానాయుడు వాళ్ళ కాలంలో కట్టినటువంటి ఆలయం. ఆ ఆలయం ఒక విశిష్టత ఏమిటంటే, దాని గోడ మీద రామాయణంలో పుత్ర కామేష్టి యాగం నుంచి ఆయన పట్టాభిషేకం వరకు వరుసనే లేబుల్స్తో సహా బొమ్మలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చినవి? మనకు అంతకుముందు వాల్మీకి రామాయణం మూలం. ఆ వాల్మీకి రామాయణం తర్వాత తర్వాత అనేక రామాయణాలు వచ్చాయి.
హ్మ్.
ఆ అనేక రామాయణాల్లో ఉన్న వర్ణనల ఆధారంగా ఇల్లుస్ట్రేట్ చేయటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఇది నేను చెప్పేది మీకు 16వ శతాబ్దం. కానీ 6వ శతాబ్దంలోనే మీరు ఐహోలే, బాదామి, పట్టడకల్ అక్కడికి వెళ్ళండి, లేక మహాబలిపురం లేక కంచికెళ్ళండి, లేక ఇక్కడ మన అలంపూర్కు రండి, తెలంగాణలో ఉండవల్లి గుహల్లో రామాయణం 6వ శతాబ్దానికి సంబంధించిన రామాయణ దృశ్యాలు ఉన్నాయి, ఇక్కడ రామాయణ దృశ్యాలు ఉన్నాయి. అంటే రామాయణం అనేది, మహాభారతం అనేది, భాగవతం అనేది ప్రజల్లో అంటే భారతదేశం మొత్తాన్ని అలా కలపటానికి ఇవి ఉపయోగపడ్డాయి.
ఏకీకృతం చేసింది.
ఆ నేపథ్యంలో అప్పుడే ఇదిగో రాముడు ఇలా ఉంటాడు అనేది మనకి తెలిసింది. కానీ ఆ తర్వాత కాలంలో చాలామంది నేను కూడా విన్నది ఏమిటి అంటే, ఈ కేరళ మన రాజా రవివర్మ రూపం ఇచ్చిన తర్వాతే రాముడికి ప్రాశస్త్యం పెరిగింది అనేది అది నమ్మశక్యం కాని విషయం.
హ్మ్.
ఎందుకు అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి కదా మనకి, లేకుండా ఉన్నాయా?
అవును.
అలా అన్నమాట. అంతేగా ఎక్కడ దాకా ఎందుకు, మీకు గౌతమిపుత్ర శాతకర్ణిని వర్ణించేటప్పుడు వాళ్ళమ్మ గౌతమి బాలసిరి ఏమంటుందో తెలుసా? నా కొడుకు గౌతమిపుత్ర శాతకర్ణి మామూలు వాడు కాదు, వాడు శివకేశవుల లక్షణాలను పుణికిపుచ్చుకున్నాడు,
హ్మ్.
భీమార్జునులతో బలసంపన్నుడు, రామునంతటి గుణాన్ని కలిగినటువంటి. ఆ రోజుల్లోనే మరి అప్పుడే పెట్టారా లేదా? 1వ శతాబ్దానికే మీకు ఇవి శాసనస్థమైనవి అంటే ప్రజల మనోభావాల్లో అంతకు ముందు నుంచి ఉంటేనే కదా అలా అన్నమాట.
అవును.
అయితే ఇక అసలు మీరు అడిగిన పాయింట్కి వస్తున్నాను.
హ్మ్.
ఇన్ని రకాల మూర్తుల్ని ఎలా చేస్తారు అని అంటున్నారు మీరు. ఇందాక అన్నట్టుగానే ఋషులు, అలాగే మీరు అన్నటువంటి ఈ మన దర్శనాచార్యులు వాళ్ళు ఏం చేశారు?
ధర్మాచార్యులు. హ్మ్.
ఆదిశంకరాచార్యుడు కొంచెం బాగా ఆలోచించాడు. సమాజంలో ఈ కట్టుబాట్లన్నీ దెబ్బతింటున్నాయి, విడిపోతున్నారు మతపరంగా. నో, శివకేశవులకు దాదాపుగా అభేదంగా చెప్పి, శివకేశవులే కాదు మనం మిగతా వాళ్ళని కూడా ఒక సంప్రదాయంలో విడిపోతున్నామే, విడి విడి విడిగా నేను ఇట్లా నేను ఇట్లా నేను ఇట్లా అని వద్దు అని ఆయన ఒక చక్కటి స్మార్తం అని ఒక మంచి ఒక వ్యవస్థ ఏమిటి, మీరు పంచాయతనం అన్నిటిని మీ ఐదుగురు ఒకే చోట ఉండొచ్చు అని.
పంచాయతన వ్యవస్థ.
ఇప్పుడు మనం ఎన్డీఏ, యూపీఏ అని కొత్త రకాల కూటములు వచ్చినాయి.
అవును. అలయన్సెస్.
ఇదిగో ఇలాంటి మతపరమైన అలయన్స్లకు రూపకర్త ఆదిశంకరాచార్యులు.
ఆదిశంకర్.
అలా వచ్చినాయి. అయితే వాళ్ళు ఏం చేశారు, కేవలం ముందు ఆదిశంకరాచార్యులు కూడా కేవలం శివుడు ఒక్కడే దేవుడని, అమ్మవారు లలిత అమ్మవారు ఒక్కటే ఆవిడ దేవతని ఆయన కూడా అనుకున్నాడు. తర్వాత కాలంలో కొంచెం ఆయన అలా కాదు, మనం ఎందుకు అందరూ కూడా మన వాళ్ళే అన్నట్టుగా వచ్చింది. ఇక రామానుజాచార్యుడు గొప్ప సంఘ సంస్కర్త. ఆయన ఏం చేశారు, ఆయన కేవలం వైష్ణవం శ్రీ వైష్ణవాన్ని నమ్ముకున్నాడు కాబట్టి శ్రీ వైష్ణవంలో శ్రీమన్నారాయణుడు తప్ప వాళ్ళకు రెండో వాళ్ళు ఉండరు. ఆయనే సృష్టి స్థితి ఆయకారకుడు, అసలు ఆయనే అన్ని అన్న ఉద్దేశంతో మరి మిగతా వాళ్ళకి అందులో ఇక ఆ క్యాప్సూల్లో స్థానం లేదు ఇక.
అన్నీ.
అదిగో అలా మిగతా వాళ్ళు కూడా అలాగే చేసుకున్నారనమాట. స్థపతి అలా కాదు.
హ్మ్.
He is like a tailor.
He is like a service provider. మీరు నాకు గణపతి చేయమని మీరు వస్తారు, ఇంకొకరు నాకు కుమారస్వామి కావాలంటాడు, ఇంకొక ఆయన నాకు ఏమి వద్దయ్య గారు ఓన్లీ నాగాలు, 2 నాగాలు కావాలంటాడు, ఇంకొక ఆయన నాకు నవగ్రహాలు కావాలంటాడు, ఇంకొక ఆయన నాకు ఏకాదశ రుద్రులు కావాలంటాడు, ఇంకొక ఆయన ద్వాదశ ఆదిత్యులు కావాలంటాడు, ఇంకొక ఆయన వస్తాడు వీటన్నిటికీ మించి నటరాజ 9 రకాల శివుడు నాట్య భంగిమలతో శిల్పాలు కావాలంటాడు. ఇలా ఒకటా రెండా. ఇంకొకటి మహిషాసుర మర్దని రమ్య కపర్దిని, నాకు అమ్మవారు ఎన్ని రూపాలుంటే అన్ని రూపాలు కావాలంటాడు. మనం చూస్తాం మహాబలిపురంలో ఆ గుహలో మహిషాసుర మర్దని గుహలో ఉన్న మహిషాసుర మర్దని దేవత ఎంత అద్భుతమైన శక్తివంతంగా ఉండి సిద్ధివిలాసంగా ఉంటుంది.
అవును.
మామూలు మాటల ఈనాటి శిల్పులు చెయ్యలేని అనల్పకల్పనా చాతుర్యాన్ని పల్లవ శిల్పి ఆనాడే కల్పించి మనకు చూపించాడు. అంతేకాదు, మీరు బాదామి గుహలోకి వెళ్ళండి, ఎంత అద్భుతమైనటువంటి ఆ మూర్తి సింపుల్గా ఉంటుంది. వాడు రాక్షసుడు కూడా సింపుల్గా ఉంటాడు, చాలా చిన్నది, అనేక భుజాలు లేవు ఆవిడకి, అయినా కూడా అది విలక్షణమైనటువంటి మహిషాసుర మర్దని రూపం. అలా వీటన్నిటికీ ఏమవుతుందంటే శిల్పికి చిన్నప్పటి నుంచే ఉగ్గుబాల నుంచే అన్ని రకాల ప్రతిమా లక్షణాన్ని నేర్పుతారు గురుకులాల్లో. ప్రస్తుతం అటు మహాబలిపురంలో, ఇటు తిరుపతిలో, ఇంకా అనేక చోట్ల శిల్ప కళాశాలలు వచ్చాయి. వీటిలో సిలబస్ రూపొందింది. ఈ సిలబస్లో అన్నీ ఉంటాయి. అయితే ఆ సిలబస్ కూడా కొన్ని పరిమితులు, ఆ 4 సంవత్సరాల లోపే కాబట్టి దానికంటే మనం ప్రస్తావించుకోవాల్సింది ఇదిగో ఈ రూపధ్యాన రత్నావళి.
రూపధ్యాన రత్నం.
పద్మశ్రీ ఎస్ఎం గణపతి స్థపతి గారు మహనీయుడు అన్నమాట. ఆయన గొప్ప వ్యక్తి, ఆయన గురించి మళ్ళీ మాట్లాడుకోవాలి మనం. అలాంటి వ్యక్తి ఏం చేశాడో తెలుసా? అయ్యో, శిల్పులకి అన్ని రకాల మూర్తులు అందుబాటులో లేవే, మనకి తాళపత్రాల్లో ప్రాచీనులు అందించినటువంటి అత్రి ఈ మొదలైనటువంటి వీళ్ళంతా ఉన్నారు కదా, అత్రి, భృగు మొదలైనటువంటి వారంతా అందించినటువంటి ఈ శిల్పశాస్త్రాల్లో ఉన్న ప్రతిమా లక్షణాలను మనం క్రమ పద్ధతిలో దేవతామూర్తుల వారీగా విభజించి వాటికి రూపాలను కల్పించి నలుగురికి అందిస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో 1981లో మొట్టమొదటిసారి ఈ పుస్తకం వచ్చింది. అంతకుముందు మనకు మహాబలిపురం శిల్పకళాశాల ఒకటి ఉంది. ఆ మహాబలిపురం శిల్పకళాశాలలో విఎం గణపతి స్థపతి గారని ఆయన బాగా చదువుకున్న గొప్ప వ్యక్తి అనమాట. ఆయన ఈ తిరువళ్ళువర్ స్టాట్యూ చేసింది ఆయనే. ఆ తర్వాత మీకు నుంగంబాకంలో వల్వర్ కోటం అని ఆయన చేశాడు. అలా గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ఏం చేశారు, శిల్ప చెన్నూల్ అని, అంటే హ్యాండ్ బుక్ ఆఫ్ sculpture అని తమిళ్లో పట్టుకొచ్చాడు. ఎంత అద్వితీయమైనటువంటి పుస్తకం అంటే మొట్టమొదటిసారి దాంట్లో ఒక ఊరితే మచ్చుకొక్కటి చూపిస్తాను నేను మీకు. ఒకటి ఇదిగో ఒక మనిషి బొమ్మ ఎలా ఉండాలి అంటే, మనిషే కాదు దేవతల విగ్రహాలు కదా.
వాటిలో ఆయుధాలు ఎలా ఉంటాయి, తొడలు ఎలా ఉంటాయి, చేతులు ఎలా ఉంటాయి, వీటికి ఒక్కొక్కటి ఎలా ఉందనేది ఒక్కొక్క దానికి సంబంధించినటువంటి శివలింగం ఎలా తయారు చేయాలి, బొమ్మలతో సహా వాహనాలు ఎలా ఉండాలి, చూసారా, ఆయుధాలు ఎలా ఉండాలి, ఇలా ప్రతిమా లక్షణం ఒక్కటి చూపించి నేను మానేశాను.
ఆయుధాలు ఎలా ఉండాలి?
ఇదిగో అలంకారాలు ఎలా ఉండాలి, మౌళి లక్షణం, తలకట్లు ఎలా ఉండాలి, మౌళి 13 రకాల శిఖలు కిరీటాలు ఉన్నాయి. ఇదిగో ఆసనాలు ఉన్నాయి, ప్రతిమలు పంచకృత్యములు అంటాం. ఇలా ఆలోచిస్తే అసలు ఒకటా రెండా ప్రతిమా లక్షణానికి సంబంధించి హస్తముద్రలకు సంబంధించి అనేకం ఉన్నాయి. వీటన్నిటిని మనకు ఆయన శిల్ప చెన్నూలు అనే దాన్ని పెదపాటి నాగేశ్వరరావు గారు దాన్ని తెలుగులోకి శిల్ప దర్శనం అని అందించారు మనకి. ఇది కూడా మొట్టమొదట దాన్ని ఏమంటామంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు తెలుగులోకి తీసుకొచ్చారు. ఇలా ఇంకా అనేక పుస్తకాలు బయటకు మనకు అందుబాటులోకి వస్తున్నాయి ఇటీవల కూడా. ఇది ఒక చక్కటి సంప్రదాయం. అయితే మీరు అన్నదానికి ఒక శిల్పి బహుముఖీనంగా అనేక ప్రతిమలను ఎవరు ఏ ప్రతిమను అడిగితే ఆ ప్రతిమను తీర్చిదిద్దగల నైపుణ్యాన్ని విద్యతో పాటు అనుభవరీత్యా కూడా సంతరించుకుంటాడు కాబట్టి సాధ్యమవుతుంది.
తర్వాత మీరు ఇందాక మాట్లాడుతూ బంగారం, లోహం ఇలా వరుసగా చెప్పుకుంటూ వచ్చారు. సో, మీకు శిల్పిగా, స్థపతిగా తర్ఫీదిచ్చే రోజుల లోపల ఏ ఏ వస్తువులతో తయారు చేయటం తారు మీరు?
కరెక్ట్. మాకేం చేస్తారంటే ఫస్ట్ యాక్చువల్‌గా ధాతువులు. అంటే ధాతువులు అంటే ఏమిటి?
హ్మ్. మెటల్స్.
అంటే మెటలే కాదు. ధాతువు అనేది ఏమిటంటే మీడియం.
హ్మ్.
దేని మీద బొమ్మలు చేస్తారు అనేది ఆలోచిస్తే ముందు మట్టి. మట్టి తర్వాత దారు, కొయ్య.
హ్మ్.
కొయ్య తర్వాత మళ్ళీ మనకి దంతం.
హ్మ్. హ్మ్.
దంతం తర్వాత రకరకాలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ ఆ తర్వాత మనకి ఇమీడియట్‌గా వచ్చేది శిల్పం.
హ్మ్.
శిల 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 తర్వాత లోహం.
శిల. లో
వీటన్నిటికి మించి మళ్ళీ ఇంకొకటి మీరు బాగా తర్ఫీదు పొంది ఉండాల్సిన చిత్రం. అసలు బొమ్మ ఏంది, మీరు బొమ్మ దేనికైనా సరే ముందు చిత్రం వేసుకోవాల్సిందే కదా.
ఓకే. అవును.
అందువల్ల ఇన్నిటిలోనూ మాకు తర్ఫీదిస్తారు.
హ్మ్.
మాకు శిల్పకళాశాలకు వచ్చేసరికి మట్టి బొమ్మలు తీసేశారు. ఆ తర్వాత కేవలం కొయ్య బొమ్మలు ఉంది కానీ దాంట్లో ప్రత్యేకత ఎవరికి కావాలో అది వాళ్ళే ఎంచుకోవాలి. లోహ బొమ్మ ఉంది కానీ ఎవరో లోహాన్నే ఎంచుకోవాలి. చిత్రం, వర్ణ చిత్రం ఎంచుకోవాలి. ఇలా ఈ 6 విభాగాలు విడిగా అయిపోయినాయి. కానీ వాటిలో నుంచి మట్టి తప్పుకుపోయింది.
హ్మ్.
ఎందుకంటే అది నన్ను అడిగితే చిన్న చూపే. ఎంత అద్భుతమైన టెర్రకోటాస్ ఉన్నాయి మనకి, ఎంత అద్భుతం.
హ్మ్.
మీరు నేషనల్ మ్యూజియంకి వెళ్ళండి, ఆశ్చర్యపోతారు. అరే మట్టిలో ఇంత అందంగా బొమ్మలను తీర్చిదిద్దగలమా అని మనకు మనమే ఆశ్చర్యపోతామే. అలాంటి కళ అనువంశికంగా అప్పుడు నేర్చుకున్నారే, దాన్ని ఈ శిల్పకళాశాలలో పెట్టకపోవటం చాలా తప్పు.
హ్మ్.
టెర్రకోట కూడా ఒక బోధనాంశంగా, శిక్షణాంశంగా ఉండాల్సిన అవసరం ఉందన్నమాట.
ఇప్పుడు ఒక శిల్పి రకరకాల వస్తువులతో విగ్రహాలు తయారు చేయగలడు. ఒక శిల్పికి ఒక విగ్రహం చెయ్యాలి అని ఉదాహరణకి ఒక శివలింగం తయారు చేయాలి, లేదా రామ పట్టాభిషేకం ఉంది, పట్టాభిషిక్త రాముడిది ఒక విగ్రహం తయారు చేయాలి అని ఎవరైనా వచ్చి అడిగితే ఎన్ని రోజులు పడుతుంది?
ఉదాహరణకి నేను ఒక మాట చెప్పగలుగుతాను. శివుడు ఉన్నప్పుడు శివుడిలో రకరకాలు మీకు అష్టాదశ శివమూర్తులు ఉంటాయి. అవి మొట్టమొదటి శివుడు చంద్రశేఖరుడు, కేవల చంద్రశేఖరమూర్తి, ఆలింగన చంద్రశేఖరమూర్తి, ఆవిడ పక్కన బొమ్మ ఉంటుంది. ఆలింగన చంద్రమూర్తి, రెండే రెండు ఉంటారు.
సోమస్కందము.
సోమాస్కందమూర్తి వేరు. అయితే ఈ మొట్టమొదట చంద్రశేఖరమూర్తి కేవలం నిలబడి ఉంటాడు, సమపాద స్థానకంలో ఉంటాడు, నాలుగే నాలుగు చేతులు ఉంటాయి, సింపుల్ అది చేయటం.
ఓకే.
కానీ గజ సంహారమూర్తి, కాలారి, అంటే ఆ యముణ్ణి చంపేస్తాడు అది త్రిపుర సంహారమూర్తి, ఆ తర్వాత ఇంకా భిక్షాటనమూర్తి, ఇంకా దక్షిణామూర్తి.
యముడిని చంపేసి.
దక్షిణామూర్తులు 4 రకాలు, వ్యాఖ్యాన, యోగ, జ్ఞాన దక్షిణామూర్తులు ఉంటారు కదా, ఇలా 4 రకాలు ఉంటాయి. ఇట్లా ఒక్కొక్క మూర్తిని మీరు ఆలోచిస్తే
అంటే విగ్రహం తయారు చేసే క్రమం అడుగుతున్నాను నేను. ఎన్ని రోజులు పట్టింది?
క్రమం ఏమిటంటే, నేనన్నానే మీరు వచ్చి నాకు ఏమంటారు, నాకు ఒట్టి చంద్రశేఖరే కావాలంటే మేము మీ 3 నెలల్లో చేసేయగలం. ఎందుకంటే నిలువు, దాంట్లో భంగిమ లేదు, తర్వాత అనేక భుజాలు లేవు, సింపుల్. కానీ పక్కన అమ్మవారు కూడా లేదు. ఉమామహేశ్వరులు ఇద్దరు ఉంటారు. సోమాస్కంద, ఉమామహేశ్వరులతో పాటు స్కందుడు ఉంటాడు.
సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు.
వీళ్ళు ముగ్గురు కూర్చుని ఉంటారు. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఆసనం ఉంటుంది, ఒక్కొక్కడికి ఒక అలంకారం ఉంటుంది, ఒక్కొక్కడికి ఒక కిరీటం ఉంటుంది. ఇదిగో ఇవన్నీ కూడా అంటే మనం మీరు కోరుకునే విగ్రహం యొక్క పరిమితిని బట్టి ఉంటుంది. అది బహుభుజ లేకపోతే 2 భుజాలైనా అన్నదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు రామ పట్టాభిషేకం అనేది ఒకటే పెద్ద సీను. అది చేయటానికి మరి అన్ని బొమ్మల్ని చెక్కాలి కదా, ప్రతి బొమ్మకి కొంత సమయం తీసుకుంటాం కదా, దాన్ని బట్టి మేము అంచనా వేసుకుంటాం.
అవును.
రేట్లు కూడా అలాగే ఉంటాయి.
సో, ప్రతిసారి మీరు మళ్ళీ రూపధ్యాన రత్నావళికెళ్ళి రిఫర్ చేసుకొని చేయాలా?
అసలు రిఫర్ అక్కర్లా, మాకు మన మనసులోనే ఉండిపోద్ది, ధారణలోకి వచ్చేసిద్ది కదా, అలా.
ఓకే. అది ఉండిపోతుంది. నేను అడిగేదది. <chuckles> శిల్పశాస్త్రం నేర్చుకున్నాక కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళి మీరు రూపధ్యాన రత్నావళి లాంటి గ్రంథాలు కొన్నిటిని చూసుకోవాలి.
కరెక్ట్. కంపల్సరీ. ఒక్కొక్కసారి ఏమైందంటే గమ్మత్తు, నేను ఒక మాట చెబుతానండి. మీకు అసలు అత్యద్భుతమైనటువంటి ఒక అరుదైన స్వర్ణ భైరవ విగ్రహం కావాలని వచ్చారనుకోండి మీరు, భైరవులు అష్టాష్ట భైరవ అని 64 వెరైటీస్ ఆఫ్ భైరవుల గురించి మాకు చెబుతారు.
హ్మ్. అవును.
వీటిల్లో స్వర్ణ భైరవుడే కావాలనుకోండి, అది నిజంగా ఇమీడియట్గా మాకు స్ఫురణకు రాదు.
హ్మ్.
అలాంటప్పుడు మేము రూపధ్యాన రత్నావళి కానీ లేఖ శిల్పశాస్త్రాలు కానీ ఒకసారి రిఫర్ చేసి మళ్ళీ బొమ్మేసుకొని, అయ్యా దీనికి ఇది ఇలా ఉంటుందని చెబుతాం అన్నమాట.
తెలుగు ప్రాంతాల్లో మనకు కనిపించే శిల్పాలకి, ఇక్కడ శిల్పులు చెక్కే శిల్పాలకి, తమిళనాడులో, కేరళలో, కర్ణాటకలో, మహారాష్ట్రలో, గుజరాత్‌లో, ఉత్తర భారతంలో కనిపించే విగ్రహాలకి ఏమైనా తేడా ఉంటుందా?
చాలా తేడాలుంటాయి. ఎందుకంటే ఇప్పుడు మన రాజకీయ
మన దగ్గర కూడా ఒకే విధంగా ఉందా? రకరకాలుందా?
ఉంటాయి. ఒకే సమకాలీనంగానే రకరకాలుగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి మనం రాజకీయ పార్టీలనే తీసుకోండి. ఒక్కొక్క పార్టీ మేనిఫెస్టో మరో పార్టీ మేనిఫెస్టోకి పూర్తిగా భిన్నంగా ఉంటుంది.
అవును.
సమకాలీనంగా సారూప్యంగా ఉండవు. అది ఎప్పుడంటే ఇదిగో కూటమి ప్రభుత్వం ఉందనుకోండి, కూటమి ప్రభుత్వానికి ఎవరి మేనిఫెస్టో వారికి ఉన్నా కూడా కలిసి పనిచేద్దాం అన్నటువంటి ఒక్క సూత్రంతో వాళ్ళు అంతర్లీనంగా పనిచేయగలుగుతూ ఉంటారు.
కామన్ మేనిఫెస్టో. హ్మ్.
అలా ఇక్కడ అలా కాదు. దీనికి వచ్చేసరికి ఏమైందంటే మన ఎవరి
అంటే నా ప్రశ్న అడగటం వెనకాల ఉన్నదేంటంటే, ఆంధ్రప్రదేశ్‌లో దొరికే రాతిని మాత్రమే మనం వాడతాము.
అందుకని ఏం చేయాలంటే ఒక్కొక్క రాజ్యం, ఉదాహరణకి శాతవాహనులు దక్షిణాపథం అంతా కలిపి వెళ్ళారు కదా, వాళ్ళకు ఒక లక్షణం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగో అది ఒక ఇంపీరియల్ స్టైల్ అంటారు. ప్రధాన రాజధాని నగరంలో రూపుదిద్దుకొని బొమ్మలు వేసి ఇవే సర్క్యులేట్ చేస్తారు. మీరు ఎక్కడ చేసినా సరే బుద్ధుడు ఇలాగే ఉండాలి, అవునా కదా?
హ్మ్.
అందుకని మీకు అమరావతి శిల్పకళ ఒకే రకంగా బుద్ధుడు ఉంటాడు.
అవును.
సమకాలీనంగా విలసిల్లిన గాంధారలో మరో రకంగా ఉంటాడు, మధురలో మరో రకంగా ఉంటాడు. అయితే ఇక్కడ మనం ఒక శాతవాహన కిందకు వద్దాం, ఎందుకంటే అది మనకి మూలం, అక్కడి నుంచే మనం వచ్చాం కాబట్టి. దానికి ఏమైంది, అన్ని చోట్ల ఒకే రకంగా ఉంటుందండి, అసలు మార్పే ఉండదు.
హ్మ్.
మీకు ఆ శాతవాహనులు పరిపాలించినటువంటి కర్ణాటక, ఆంధ్ర, మహారాష్ట్ర, కొద్దిపాటి ఒరిస్సా, తెలంగాణ, ఈ ప్రాంతాలన్నీ కూడా, ఈవెన్ తమిళనాడు కూడా కంచి వరకు వాళ్ళ అధీనంలోనే ఉంది కదా, అంతవరకు కూడా ఒకే లక్షణం ఉంటుంది.
హ్మ్.
ఇక్ష్వాకులు వారి సామంతులుగా ఉన్న ఇక్ష్వాకులు స్వతంత్రించి దాన్నే ఇంకొంచెం నగీషి దిద్దారు. ఆ తర్వాత వచ్చినటువంటి 4 రాజవంశాలు వచ్చాయి.
హ్మ్.
ఏమిటి? ఆనందగోత్రులు, సాలంకాయనులు, బృహత్పలాయనులు, అదే రకంగా వశిష్ఠులు, మాఠరులు, పితృభక్తులు, రామకశ్యపులు, వీళ్ళంతా మళ్ళీ తొలి తూర్పు గంగులు, విష్ణుకుండినులు, వీళ్ళంతా ఒకేసారి తెలుగు రాజ్యాన్ని భిన్న భిన్న ప్రాంతాల్లో పరిపాలించారు. కానీ ఎవరి ప్రతిమా లక్షణం వారికి ఉంటుందన్నమాట.
హ్మ్.
లేకపోతే ఎలా డిస్టింగ్విష్ అవుతారు? కారు కదా. ఉదాహరణకి మనకు మార్కెట్లో ఏదైనా ఒక వస్తువు ఒకే గుణం కలిగినటువంటి ఒక వస్తువు ఉంటే అనేక బ్రాండ్లు అనేక రకాలుగా అందుబాటులోకి తెస్తున్నాయే, అదే రకంగా ఇక్కడ కూడా అదే రకంగా ఒక్కొక్క శైలి మారుతూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే బాదామి చాళుక్యులు, అక్కడ పల్లవులు, ఇటుపక్క రాష్ట్రకూట్లు, ఇటుపక్క తూర్పు చాళుక్యులు వచ్చారో ఇక స్థిరీకరించబడింది అన్నమాట. ఈ ప్రతిమా లక్షణం స్థిరీకరించబడి ఎవరి రూపలావణ్యాన్ని వాళ్లే ఇదిగో మాది ఇలా ఉంటుంది అన్నారు. మరి బాదామి చాళుక్యులను తూర్పు చాళుక్యులు అన్నదమ్ములే కదండి.
హ్మ్.
రెండో పులకేసి కుబ్జ విష్ణువర్ధనుడు వీళ్ళిద్దరు బ్రదర్స్, ఇద్దరు విడిపోయారు. కానీ వాళ్ళకిను వీళ్ళకి సంబంధమే లేని శిల్ప లక్షణం తయారైంది.
హ్మ్.
ఇద్దరు అన్నదమ్ముల మధ్య. అలా పల్లవులు విలక్షణంగా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ పల్లవుల తర్వాత ఇమీడియట్గా చోళ్ళు కూడా దాన్ని మరింత నగీషి చేసి అది అందులో నుంచి ఒక కొత్త రూపాన్ని సృష్టించారు. పాండ్యులు దాదాపుగా చోళ్ళు లాగే పాండ్యులది ఉంటుంది. విజయనగర అనంతర కాలంలో వచ్చిన విజయనగరం ఇంకొంచెం స్లెండర్గా తయారయ్యి చూడంగానే ఇది విజయనగరం అన్నట్టుగా అయింది. కాకతీయులు విలక్షణంగా కళ్యాణి చాళుక్యులు, కాకతీయులు కళ్యాణి చాళుక్యులు సామంతులు కదా, వాళ్ళ దగ్గర నుంచి అలాగే హొయసళ్ళు కళ్యాణి చాళుక్యులు సామంతులు కదా, సిమిలర్గా వాళ్ళు వీళ్ళు గుజరాత్లో సోలంకీలు వీళ్ళంతా కూడా కళ్యాణి చాళుక్యుల సామంతులు కాబట్టి మూల లక్షణాన్ని స్వీకరించి వీళ్ళ వ్యక్తీకరణ మార్చేట్టుగా కాకతీయ సపరేట్గా ఉంటుంది, హొయసల సపరేట్గా ఉంటుంది, సోలంకి సపరేట్గా ఉంటుంది. తూర్పు గాంగులు విలక్షణంగా వాళ్ళు ఒక పద్ధతిలో వాళ్ళు వెళ్ళారు, పాలా సేన వాళ్ళు వెళ్ళారు. అలా ఇట్లా ఒక్కొక్క రాజవంశం ఒక్కొక్క విధి విధానాలతో సెంట్రల్ ఇండియాకి వచ్చారంటే ఖజురహో దేవాలయాన్ని తీసుకోండి, మధ్య భారతదేశంలో ఇంకో రకంగా ఉంది, గుర్జర ప్రతిహారులు ఉన్నారు, వాళ్ళు ఒక రకంగా ఉన్నారు. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కాలంలో ఎవరి ప్రత్యేకతలను వాళ్ళను నిరూపించుకోవటానికి, ఒకదాని నుంచి మరొకటి తేడా ఇది అని తెలియజేయటానికి ఎవరి శైలి వారికి ఏర్పడింది.
ఓకే. ధన్యవాదాలు సార్.
Thank you.